ఆ నియోజకవర్గం పేరు తెలియని వారు బహుశా ఎవరూ ఉండరు. తెలంగాణ రాజకీయాల్లో నభూతో అన్నట్లు నిలిచిపోయింది అక్కడి బై ఎలక్షన్. ఇక అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అక్కడి నాయకుడి ప్రభావాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అలాంటిది అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత ఆ నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడడం లేదా ఆయన. మరి ఆయన స్థానాన్ని భర్తీ చేయాలని పరితపిస్తున్న నేత ఎవరు? ఏమిటి అక్కడి రాజకీయ Loguttu?
Huzurabad కరీంనగర్ జిల్లాలోని ఈ నియోజకవర్గ రాజకీయం రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంలోనే ప్రత్యేకమని చెప్పొచ్చు. దాదాపు రెండు దశాబ్దాల పాటు ఏకఛత్రాధిపత్యం వహించిన Eetala Rajendar అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరి ఎంపీ స్థానానికి పోటీ చేసి విజయం సాధించారు. అయితే అసలు కథ అక్కడి నుంచే మొదలైంది. ఇప్పుడు Huzurabad బీజేపీలో ఈటెల తర్వాత పోటీ చేసే నాయకుడు ఎవరన్న సందేహం అందరిలోనూ ఉంది. ఓడిపోయిన తర్వాత ఒక్కసారి కూడా నియోజకవర్గానికి రాకపోవడంతో ఇక Huzurabad తో ఈటెలకు సంబంధం తెగినట్లేననే వార్తలు చక్కర్లు కొడుతున్నాయట. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కేంద్ర మంత్రి అయ్యాక అడపాదడపా వచ్చినా Huzurabad లో బీజేపీకి బలమైన నాయకుడు లేరనే మాట బలంగా వినిపిస్తోంది. గత ఎన్నికల్లో Huzurabad, గజ్వేల్ నియోజకవర్గాల్లో పోటీ చేసి ఓడిపోయారు ఈటెల. రెండు స్థానాల్లో ఓటమి తర్వాత ఆయన ఆత్మ పరిశీలన చేసుకున్నారట. ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, BJP బలంగా తలపడినా ఫలితాల తర్వాత Huzurabad లో BJP బలహీనపడిందని చెప్పొచ్చు. ఓవైపు కాంగ్రెస్ నుంచి ప్రణవ్ బాబు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన కౌశిక్ రెడ్డి ఢీ అంటే ఢీ అనేలా రాజకీయాలు చేస్తున్నారు. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన కౌశిక్ రెడ్డి ప్రభుత్వ విధానాలపై నిరసనకు దిగుతుంటే Huzurabad లో కాంగ్రెస్ నుంచి గట్టి పోటీ ఇచ్చిన ప్రణవ్ కూడా దూకుడు మీద ఉన్నారు. ఎమ్మెల్యేగా ఓడిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో Eetala Rajendar ఒక్కసారి కూడా Huzurabad ప్రాంతానికి వచ్చి ప్రచారం చేయలేదు. దీంతో Huzurabad తో ఈటెలకు బంధం తెగిపోయినట్లే ఉందని స్థానిక ప్రజలు చర్చించుకుంటున్నారు. ఓటమికి కారణాలు ఏవైనా, రాజకీయాలు ఎలా ఉన్నా ఇరవై సంవత్సరాల పాటు Huzurabad ప్రజల మధ్య ఉన్న Eetala Rajendar ఒక్క ఓటమితో నియోజకవర్గానికి దూరం కావడం ప్రజల్లో చర్చనీయాంశమైంది. ఈటెల స్థాయి నాయకుణ్ణి Huzurabad లో దించడానికి BJP ఏ విధమైన ఎత్తుగడలు వేస్తుందోనని Huzurabad ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాగా Huzurabad లో Eetala Rajendar ముద్ర చెరిపేసేందుకు కాంగ్రెస్ నేత ప్రణవ్తో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వ్యూహాలు సిద్ధం చేస్తున్నారనేది ఇప్పుడు లోకల్ టాక్.